నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరిగిన టాటా స్టీల్ టోర్నమెంట్లో challenger సెక్షన్లో లూక్ మెండోన్కాకి అలాగే ముస్తఫా యిల్మాజ్కి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇప్పుడు అయితే గేమ్ చూసేద్దాం. లూక్ మెండోన్కా వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to E five, knight F three, knight C six, bishop C four, Italian game, bishop C five, Giuoco Piano, pawn to D three, Giuoco Piano pianissimo, knight F six, bishop G five, pawn to D six, pawn to C three, pawn to H six, bishop H four, pawn to A six. ఈ పొజిషన్లో కామన్ మూవ్స్ ఏంటి అంటే పాన్ టు ఏ ఫోర్ లేకపోతే knight B to D two, ఇవి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో లూక్ ఆడిన move white castles king side. ఇది చాలా rare move. Bishop back to A seven, knight B to D two, pawn to G five, bishop G three, knight H seven, king H one, black castles king side. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదన్నమాట. Pawn to A four, king H eight. ఈ మూవ్తో బ్లాక్ ఏం చేశారంటే వైట్ యొక్క లైట్ కలర్డ్ బిషప్ ఈ డయాగ్నల్ నుంచి ఇలా ఎస్కేప్ అయిపోయారు హెచ్ ఎయిట్ స్క్వేర్కి ఇలా. అలాగే ఇప్పుడు ఈ పొజిషన్లో బ్లాక్ ఎఫ్ సెవెన్లో ఉన్న ఈ పాన్ని ఇలా పుష్ చేయొచ్చు, ఎందుకంటే కింగ్ అన్పిన్ అయిపోయారు కాబట్టి హెచ్ ఎయిట్కి వెళ్ళి pawn to B four, pawn to H five. ఈ మూవ్తో బ్లాక్ ఏం చేస్తున్నారంటే వైట్ యొక్క డార్క్ కలర్ బిషప్ని ట్రాప్ చేద్దాం అనుకుంటున్నారు ఇలా. అందుకే ఈ పొజిషన్లో లూక్ ఆడిన move pawn to H three. ఏం చేశారంటే బిషప్కి సేఫ్ స్క్వేర్ అయిన హెచ్ టూని ఇలా తయారు చేసుకున్నారు. Pawn to H four, bishop H two, pawn to G four, H captures G four, bishop captures G four. ఈ మూవ్తో బ్లాక్ ఏం చేశారంటే ఎఫ్ త్రీలో ఉన్న నైట్ని ఇలా పిన్ చేస్తారు. ఇప్పుడు ఈ పొజిషన్ని ఎలా ఆడాలో మీకు నేను చూపిస్తాను. Pawn to B five, knight A five, pawn to D four, knight capture C four, knight capture C four, knight G five. ఈ మూవ్తో బ్లాక్ ఏం చేస్తున్నారంటే పిన్ అయిపోయిన ఎఫ్ త్రీ నైట్ మీద ప్రెషర్ పెడుతున్నారు.
ఎందుకంటే ఎఫ్ త్రీలో ఉన్న నైట్ ఈ బిషప్ వల్ల పిన్ అయిపోయింది. Queen D three, pawn to H three, knight captures G five, H captures G two, check, king captures G two, queen captures G five, queen E three. క్వీన్స్ని exchange చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. Rook G eight, bishop G three, queen captures E three, knight captures E three, bishop E six, B captures A six, B captures A six, rook A D one. ఈ పొజిషన్లో ఇద్దరు ఈక్వల్గానే ఉన్నారు. బ్లాక్ దగ్గర బిషప్ పేరు ఉంది. అలాగే కింగ్ సేఫ్టీ గురించి చెప్పాలంటే వైట్ కింగ్ కాస్త ఎక్కువ సేఫ్గా ఉంది, ఎందుకంటే వైట్ కింగ్కి దాక్కోవడానికి ప్లేస్ ఉంది, కానీ బ్లాక్ కింగ్కి దాక్కోవడానికి ప్లేసే లేదు ఇక్కడ. అంటే బ్లాక్ కింగ్ ముందు పీసెస్ ఏమీ లేవు దాక్కోవడానికి. కాబట్టి కింగ్ సేఫ్టీ పరంగా చెప్పాలంటే వైట్ కింగే సేఫ్గా ఉంది. బ్యాక్కి వెళ్దాం, బ్లాక్ యొక్క పదహారో మూవ్ దగ్గరికి వెళ్దాం. Bishop captures G four. ఈ పొజిషన్లో లూక్ ఆడిన మూవ్ క్వీన్ ఈ వన్. ఈ పొజిషన్లో బ్లాక్ ఏం చేయాలంటే క్వీన్ని ఇలా ఎఫ్ సిక్స్కి మూవ్ చేసుకొని జీ ఫైవ్లో రుక్స్ని ఇలా డెవలప్ చేసుకోవాలి. అలా రుక్స్ని జీ ఫైవ్లో డెవలప్ చేసుకొని వైట్ కింగ్ని అటాక్ చేయాలి ఈ పొజిషన్లో బ్లాక్. కానీ ముస్తఫా ఏం చేశారో చూద్దాం. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క పదిహేడో మూవ్ దగ్గరికి వెళ్దాం. క్వీన్ ఈ వన్. ఈ పొజిషన్లో ముస్తఫా డైరెక్ట్గా pawn to F five move ఆడేశారు. దీనికి లూక్ ఇచ్చిన response pawn to B five. ఇది చాలా స్ట్రాంగ్ మూవ్. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడవలసింది నైట్ ఈ సెవెన్, కానీ ఈ పొజిషన్లో ముస్తఫా ఆడిన మూవ్ నైట్ ఏ ఫైవ్. ఈ పొజిషన్లో లూక్ ఒక మూవ్ ఆడతారు. ఆ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. ఈ పొజిషన్లో లూక్ ఆడిన మూవ్ మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్. మీ ఎందుకంటే ఇది కాస్త కష్టమైన మూవ్. ఈ పొజిషన్లో లూక్ ఆడింది ఒక నైట్ సాక్రిఫైస్. ఈ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి నైట్ని సాక్రిఫైస్ చేశారు. Knight captures E five. ఈ పొజిషన్లో బ్లాక్ నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయవలసిందే, లేకపోతే వైట్ నైట్ జీ సిక్స్కి వచ్చి బ్లాక్ కింగ్ని అలాగే బ్లాక్ రుక్ని ఫోర్క్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో బ్లాక్ నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయవలసిందే. ఒకవేళ బ్లాక్ ఈ పొజిషన్లో నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయలేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures C four, knight G six check, king G seven, knight captures F eight, king captures F eight, knight captures C four. ఈ పొజిషన్లో బ్లాక్ చాలా వర్స్ట్ పొజిషన్లో ఉంది. బ్యాక్కి వెళ్దాం, వైట్ యొక్క పంతొమ్మిదో మూవ్ దగ్గరికి వెళ్దాం. Knight captures E five.
కాబట్టి ఈ పొజిషన్లో బ్లాక్ నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయవలసిందే. ఈ పొజిషన్లో ముస్తఫా నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. D captures E five, bishop captures E five check, knight F six blocking the check, pawn to F three attacking the bishop, knight captures C four. ఈ పొజిషన్లో మీకు queen captures H four move correct అనిపించవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకో చూద్దాం. Queen captures H four check. ఈ మూవ్ చెక్తో వస్తుంది, కానీ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు కింగ్ జీ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిన తర్వాత బ్లాక్ థ్రెట్ చేస్తున్నారు క్వీన్ని పిన్ చేయడానికి. ఎలా అంటే ఈ పొజిషన్లో బ్లాక్ రుక్ని హెచ్ ఎయిట్కి ఇలా మూవ్ చేశారంటే అప్పుడు హెచ్ ఫోర్లో ఉన్న క్వీన్ పిన్ అయిపోద్ది. ఇలా ఎప్పుడైతే క్వీన్ అలా పిన్ అయిపోద్దో అప్పుడు వైట్కి సి ఫోర్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసే టైం ఉండదు ఇలా. కాబట్టి ఒకవేళ ఈ పొజిషన్లో వైట్ హెచ్ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడానికి వెళ్ళారు అంటే అప్పుడు వైట్ మెటీరియల్ డౌన్ అయిపోబోతున్నారు. బ్యాక్కి వెళ్దాం. బ్లాక్ యొక్క ఇరవై ఒకటో మూవ్ దగ్గరికి వెళ్దాం. Knight captures C four. ఈ మూవ్కి లూక్ ఇచ్చిన response knight captures C four, bishop H five, ఎందుకంటే బిషప్ అటాక్ చేయబడుతుంది కాబట్టి. Queen captures H four. ఈ ఫైవ్లో ఉన్న ఈ బిషప్ వల్ల ఈ నైట్ పిన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వైట్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే ఇలా బిషప్ని క్యాప్చర్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ నైట్ ఇలా క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే నైట్ పిన్ అయిపోయింది కాబట్టి బిషప్ వల్ల. King G seven, pawn to D four, సెంటర్లో పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు Luke. Bishop G six, queen G five, rook H eight check, king G one, rook H five attacking the queen, queen F four, queen D seven, knight E three. ఈ ఫైవ్లో ఉన్న బిషప్ వల్ల ఈ నైట్ పిన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ నైట్ ఇక్కడ నుండి డి ఫైవ్కి ఇలా వచ్చి నైట్ పైన ప్రెషర్ పెడుతుంది ఇలా. ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ పైన pawn to C five, knight D five, rook F eight. ఈ మూవ్తో బ్లాక్ ఏం చేశారంటే ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్కి ఒక డిఫెండర్ని ఇలా యాడ్ చేశారు. Pawn to B six, bishop B eight, knight captures F six. ఈ పొజిషన్లో ముస్తఫా రిజైన్ చేస్తారు, ఎందుకంటే ఇంక ఇక్కడ చేయడానికి ఇంకేం లేదు. ఒకవేళ ముస్తఫా రిజైన్ చేయకపోతే అప్పుడు ఏం జరుగుండేదో చూద్దాం. Rook captures F six, bishop captures F six check, king captures F six, queen captures B eight, C captures D four, queen C seven, Rook h seven, pawn to e five check, king e six, queen c four check, queen d five, queen captures d five, king captures d five, rook f to d one, rook h four, pawn to g three, rook h three, king g two, rook h seven, rook captures d four check. ఈ పొజిషన్లో వైట్ టూ పాన్ అప్లో ఉంది, అలాగే ఎక్స్చేంజ్ కూడా అప్లో ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో వైట్ సింపుల్గా విన్ అయిపోతున్నారు. అందుకే ముస్తఫా ఈ పొజిషన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఒకసారి ముస్తఫా రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్దాం. అంటే వైట్ యొక్క ముప్పై ఒకటో మూవ్ దగ్గరికి వెళ్దాం. Knight captures F six. ఈ పొజిషన్లో ఇంకో లైన్ కూడా ఉంది, ఆ లైన్ని చూద్దాం ఇప్పుడు. ఈ పొజిషన్లో బ్లాక్ ఈ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures e five, knight captures h five check, bishop captures h five, queen captures e five check, king g eight, queen captures c five. ఈ పొజిషన్లో వైట్ ఎక్స్చేంజ్ అప్లో ఉంది. అలాగే కింగ్ సేఫ్టీ గురించి చెప్పాలి అంటే వైట్ కింగ్ ఎక్కువ సేఫ్గా ఉంది, ఎందుకంటే వైట్ కింగ్కి దాక్కోవడానికి షెల్టర్ ఉంది. కానీ బ్లాక్ కింగ్ ఓపెన్లో ఉండిపోయింది కాబట్టి బ్లాక్ కింగ్ అంత సేఫ్గా ఏం లేదు. అలాగే Luke second half of the టోర్నమెంట్లో అంటే అవుట్ ఆఫ్ సెవెన్లో సిక్స్ పాయింట్ ఫైవ్ పాయింట్స్తో టాప్లో ఉన్నారు. ఆ ఒక్క డ్రా కూడా హాన్స్ మోకే నీమన్ చేతిలో వచ్చింది. మిగతా గేమ్స్ అన్నీ లూక్ విన్ అయ్యారు. ఇప్పుడు ఒకసారి స్టాండింగ్స్ని చూద్దాం. challenger సెక్షన్లో లూక్ మెండోన్కా అందరికంటే టాప్లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.